Audio Jungle.
పశ్చిమ గోదావరి జిల్లా రాష్ట్రంలో నకిలీ మద్యంను కుటీర పరిశ్రమను తలపించేలా మద్యం తయారీ యంత్రాలు ఏర్పాటు చేసి నకిలీ మద్యాన్ని తయారు చేస్తూ ప్రజల ప్రాణాలను తీస్తున్నారని ఉండి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి పివిఎల్ నరసింహరాజు అన్నారు. ఆకివీడులోని ప్రొబేషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ వద్ద వైఎస్ఆర్సీపీ నాయకులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని నిరసన వ్యక్తం చేశారు. ఎక్సైజ్ సిఐ శ్రీనివాసరావుకు పివిఎల్ నరసింహరాజు వినతిపత్రం అందజేశారు. నకిలీ మద్యం వ్యాపారులపై చర్యలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఉండి నియోజకవర్గ ఇన్ఛార్జి పివిఎల్ నరసింహరాజు, ఆకివీడు పట్టణ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు అంబటి రమేష్, షేక్ హుసేన్, మన్నే పోతురాజు, జక్కీ అహ్మద్, గుండా సుందరరామనాయుడు, మహమ్మద్ అలీ, పడాల శ్రీనివాసరెడ్డి, గేదెల అప్పారావు, దొడ్డి జగదీష్ తదితర వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
కాపాడండి మహిళల తాలిబొట్లను కల్తీ మద్యం బారి నుంచి. కాపాడండి మద్య ప్రాణ ప్రియుల ప్రాణాలను కల్తీ మద్యం నుంచి. కాపాడండి మద్య ప్రాణ ప్రియుల ప్రాణాలను కల్తీ మద్యం నుంచి. నిర్మూలించాలి బెల్ట్ షాపులను వెంటనే. నిర్మూలించాలి బెల్ట్ షాపులను వెంటనే. నిర్మూలించాలి పర్మిట్ రూములను వెంటనే. నిలిపివేయాలి పర్మిట్ రూములను వెంటనే.
బాగా తాగేసి వచ్చి ఇంట్లో గొడవ చేసి అల్లరి పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి. ఈ మద్యం గురించి కొంత చర్య తీసుకోవాలని కోరుతున్నాను.
వాళ్ళ ఆరోగ్యాలు కూడా
వాళ్ళ ఆరోగ్యాలు కూడా పోతున్నాయండి. అసలు వాళ్ళ ఆరోగ్యం పోయేది కాక ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఇబ్బంది పెడుతున్నారండి.
కల్తీ మద్యం కల్తీ మద్యం కూడా
కొంత కల్తీ మద్యం గురించి చర్య తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కల్తీ మద్యం వ్యాపారం మరి అధికార పార్టీ అండదండలతోటి ఏదైతే ముఖ్యమంత్రి గారి సొంత జిల్లా అయిన చిత్తూరు జిల్లాలో తమలంపల్లి తెలుగుదేశం పార్టీగా అభ్యర్థిగా పోటీ చేసి ఓడిపోయి ఇన్ఛార్జిగా ఉన్న చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున దొంగసారా తయారు చేసి ఏదైతే బ్రాండ్లు ఉన్నాయో ఆ బ్రాండ్ల మీదే లేబుల్స్ కానీ లేకపోతే క్యూఆర్ కోడ్ కూడా నకిలీ చేసి మరి గవర్నమెంట్ సహకారంతో రాష్ట్రం అంతా కూడా గత సంవత్సరంన్నర కాలంగా ఎంతోమంది పేదవారి ప్రాణాలు తీసిన కల్తీ వ్యాపారం చేస్తున్న ఈరోజు మరి అధికారికంగా పో మరి ఎక్సైజ్ శాఖ వారి దాడుల్లో బయటపడి ఏదైతే తమలంపల్లి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న చంద్రశేఖర్ రెడ్డి సొంత కారులోనే మరి ఆ మద్యం ట్రాన్స్ఫర్ చే ట్రాన్స్పోర్ట్ చేస్తా పట్టుబట్టి మరి ఇలా పట్టపగలు నిస్సిగ్గుగా దొరికారు. కాబట్టి మరి ఇప్పుడైనా సరే ఏదైతే దొంగ వ్యాపారం ప్రభుత్వానికి తెలియకుండా రాష్ట్రం అంతా కూడా ఈ బెల్ట్ షాపుల ద్వారా ఈ దొంగసారా అమ్మించి పేదవాడి ప్రాణాలు తీశారు. మరి గవర్నమెంట్ సంవత్సరంన్నర కాలంగా అధికారంలో ఉండి కనీసం వారికి తెలియలేదంటే ఏదో ఒక మూల మారుమూల గ్రామంలో సారా కాయటం అదే కాదు కదా, రాష్ట్రం మొత్తం మీద ఐదు వేల కోట్ల పైన ఈ వ్యాపారం దొంగ వ్యాపారం జరిగిందని చెప్తున్నారు. మనం టీవీలో చూస్తూ ఉంటే పబ్లిక్గా మరి అనేక మంది కార్మికులతోటి ఒక ఇండస్ట్రీ లాగా దాన్ని నడుపుతున్నట్టు మనం టీవీల్లో మనం చూసాం. అంత పబ్లిక్గా వ్యాపారం చేశారంటే తప్పనిసరిగా ఇందులో మరి ఆ నాయకులు ఎవరున్నారో చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో కూడా ఉండే జరుగుతుందని ప్రజలు ఇలా నమ్ముతున్నారు. ఎంచేతంటే ఇదేదో చాటుగా వేసి చేయలేదు వ్యాపారం, వాళ్ళు పబ్లిక్గా చేశారు. మరి ఈ బెల్ షాపులు ఇవ్వటం కూడా దీనికోసమే బెల్ షాప్ని అలౌ చేసి షాపుల్లో అమ్మటం కన్నా బెల్ షాపుల్లో అయితే ఎవరో దీన్ని పట్టించుకోలేరు, పట్టు పట్టుకోలేనే ఉద్దేశంతో బెల్ షాపులు ఓపెన్ చేసి ఎక్కడ పడితే అక్కడ వాటి ద్వారా ఈ కల్తీ మద్యం అమ్మి పేదవాడి ప్రాణాలు తీస్తున్నారు. కాబట్టి ఈ ఎన్ బ్రాండ్లు అన్నీ కూడా ఇమ్మీడియట్గా ఆఫ్ చేయాలి. ఇంకెక్కడున్నా సరే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు కూడా కొంచెం కఠినంగా ఉండి పార్టీలకు అతీతంగా ఇలాంటి వ్యాపారం ఎవరు చేసినా సరే మరి వారందరినీ కూడా కఠినంగా శిక్షించాలనే ఉద్దేశంతో ఇవాళ ఉండి నియోజకవర్గం ఆకివీడులో మా కార్యకర్తలందరూ కూడా ఎక్సైజ్ ఆఫీస్కి వచ్చి ఒక మెమరాండం కూడా ఇవ్వడం జరుగుతుంది. దొంగ వ్యాపారం ఎవరు చేసినా దానివల్ల పేదవాడి ప్రాణాలు పోతున్నాయి తప్పించి మరి రాష్ట్రానికి కానీ లేకపోతే ఎవరికి కూడా లబ్ధి పొందదు. ఈ మరి ఈ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంత విచ్చలవిడిగా ఆంధ్రప్రదేశ్లో కల్తీ మద్యం వ్యాపారం చేయటం అనేది ఇదే మొట్టమొదటిసారిగా మనం చూస్తున్నాం. ఇప్పుడు వారి సంవత్సరం నుంచి అధికారం ఉండి వాళ్ళు చేస్తా ఇవాళ మళ్ళీ దీన్ని కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల మీద తోయాలి, వాళ్ళ మీద తోసి మనం పబ్బం గడుపుకోవాలని చెప్పి ఇవాళ చూస్తున్నారు. అధికారం మీ చేతిలో ఉంది, పోలీస్ యంత్రాంగం మీ మీద ఉంది. మరి ఇప్పుడు ఏదో ఈ దీన్ని మాఫీ చేసిన వాళ్ళు అందరూ బయటపడటం కోసం ఒక పోలీస్ చిట్టేసామని చెప్తున్నారు. దొంగలు మీరే, పోలీసులు మీరే అవుతే విషయాలు ఎలా బయటకు వస్తాయి? మీకంత నమ్మకం ఉండి మేము మాకు ఇందులో ప్రమేయం లేదని కనుక మీకు అనిపిస్తే సిట్టింగ్ జడ్జి చేత కానీ సిబిఐ చేత అయినా ఎంక్వైరీ చేయించాలని కోరుతున్నాం. పోలీసు వాళ్ళు మీరే, ఈ దొంగలు మీ వాళ్ళే. నిజాలు ఎలా బయటకు వస్తాయి? అంచేత ఈ సిట్ మీద మాకు ఏ విధమైన నమ్మకం లేదు. మీకు చిత్తశుద్ధి ఉంటే మీకు దీంట్లో మా ప్రమేయం లేదని కనుక మీరు నిజంగా ప్రజలు చెప్పాలనుకుంటే సిబిఐ ఎంక్వైరీకి ఇవ్వండి, లేకపోతే ఏదైనా సిట్టింగ్ జడ్జి చేత ఎంక్వైరీ చేయించమని చెప్పి సందర్భంగా కోరుతున్నాం. ఇంకా కల్తీ మద్యం మీరు ఇమ్మీడియట్గా ఆపకపోతే ప్రజలే మీ మీద తిరగబడే రోజులు వస్తాయి. కాబట్టి ఇకనైనా ఇలాంటిది దొంగ వ్యాపారాలు మానేసి మీరు ఏదైతే హామీలు ఇచ్చారో హామీలు నిలబెట్టుకుంటూ పేద ప్రజలకు సేవ చేయాలని చెప్పి సందర్భంగా ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ, భవిష్యత్తులో ఇలాంటివి జరిగితే మటుకి మా పార్టీ కూడా ఇలాంటి కార్యక్రమాలకి అడ్డుపడుతుంది. మరి భవిష్యత్తులో కూడా మా పోరాటాలు తీవ్రతరం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.